అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ రామౌళి. Kick Tv తెలుగు ఈ యొక్క టీవీ ఛానల్లో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, షార్ట్ ఫిలిమ్స్, ఇంకా చాలా కార్యక్రమాలు మన టీవీ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ Kick Tv తెలుగు ఛానల్లో వచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ జబర్దస్త్.
ఒకటి సార్, ఎవరో అమెరికా నుంచి హైకోర్టుకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తే వ్యవస్థ నాశనం అయిపోతున్న వ్యక్తులు కింద వ్యవస్థలు కింద district పనిచేస్తే న్యాయవాదులు తిండి లేకుండా వస్తుంది. ఇవాళ forty one G O forty one notice ఇచ్చి పంపిస్తున్న పోలీస్ వ్యవస్థకి న్యాయ వ్యవస్థ అధికారులు అప్పచెప్తే ఇక్కడ ఏ పైన ఉన్న స్టేట్ బార్లు ఎవరూ స్పందించలేదు. ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఆర్గ్యుమెంట్ చెప్పిపోతే దాని మీద స్పందించారు. ఇక్కడ అనగాన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు ఇక్కడ జీవనోపాధి పొందుతున్న ఇక్కడ లాలో ఇక్కడ ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్న అడ్వకేట్ అన్యాయం జరుగుతుంటే ఇక్కడున్న స్టేట్ బార్ కౌన్సిల్ కానీ ఏ ఏ బార్ కౌన్సిల్ స్పందించే స్థితి లేదు. దీని మీద ఉద్యమం చేసామా? లేదు. ఎవడంటే ఇక్కడ అనగాన వర్గాలు బతుకుతున్నారు, అయిపోయింది. ఇక్కడ అగ్రవర్ణాలు దీన్ని వదిలేశారు, దీని నుంచి దూరం అయిపోతున్నారు. ఇప్పుడు వస్తున్నది మొత్తం అగ్రవర్ణ వర్గాలు సార్. ఇదిదే jagjeevan గారు ఆ రోజు ఎదుర్కొని ఈ రోజు ఇండైరెక్ట్గా ఎదుర్కొంటున్నాం. నేను చెప్పా ముందనే, మనం అప్పుడు అధికారంతో బానిసలు చేశారు, ఇవాళ డబ్బుతో బానిసలు చేస్తున్నారు అని చెప్పేసి ఇవాళ ఎన్నికల వ్యవస్థని నాశనం చేశారని కూడా చెప్తున్నా. ఇదే అగ్రవర్ణాల వ్యవస్థ, బూర్జవాలు డబ్బును వారు ఇవాళ అనగన వాడికి వంద రూపాయలు సారా డబ్బు ఇచ్చారు, వంద రూపాయలు ఇచ్చారు, రెండు వందలు ఇచ్చారు, ఇవాళ వెయ్యి రూపాయలు కమ్ముడు బయట చేశారు, రెండు వేలకి ఇవాళ ఐదు వేలకు వచ్చింది. ఇవాళ మన వ్యవస్థ మనం ఏమంటున్నాం, నాకు ఐదు వేలు ఇస్తే ఇవాళ ఓటు వేస్తున్న స్థితికి ఇవాళ కోన డబ్బును వాదులు ఇవాళ మనల్ని ఒక బానిసలా చేసిన ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. జడ్జి గారు కాబట్టి నాకెందుకు, నాకే హక్కు లేదు, నా కూడా నేను వస్తానని చెప్పేసి అన్న గొప్ప మన మనసున్న వ్యక్తి మన సారు జిల్లా జడ్జి గారు. అంటే అంత ముందు ఉండేది కారు వస్తుంటే పక్క జరగని పక్కన, మా సార్ ఏం లేదు, సరదాగా మనతో కలిసి వస్తాడు, రాండి నవ్వుకుంటూ పోతాడు. అది jagjeevan గారు భాషించిన స్ఫూర్తి మాకు సార్ కనిపిస్తుంది మనకి. ఆ సార్ని మనం సభాముఖంగా నేను అభినందిస్తున్నాను. ఈ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతూ, ముఖ్య అతిథి మన జిల్లా జడ్జి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అది ఎందుకు పెట్టారో మా పేరెంట్స్కి అడిగాను నేను. మంచి లీడర్ ఉంటే అంత పెద్దగా కాకపోయినా కనీసం కార్య చిన్న సభ్యుడిలాగా ఆ సొసైటీలో వర్క్ చేస్తామనే ఉద్దేశంతో పెట్టింటారు అనుకుంటాను.
ఎవరు నేను చూ అంటే నేను సిటీ నుంచి వచ్చాను కనుక మిగతా ఆస్పెక్ట్స్ నాకు జ్యుడిషియల్ ఆఫీసర్గా తెలిసేది. సిటీలో ఫస్ట్ స్కూల్లో కానీ కాలేజీలో కానీ పేరు అడిగేవారు. తర్వాత తర్వాత నెక్స్ట్ క్యాస్ట్ అడిగేవారు. నేను అడిగే అంటే దాచుకునేవాడిని కాదు నేను. ఎందుకంటే దాచిన దాచినా మనకు తాగదు, అది చెప్పేవాడిని. కానీ చెప్పాల్సింది నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, క్యాస్ట్ తెలిసినా నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఫార్వర్డ్స్ క్యాస్ట్ నుంచి ఉన్న కానీ బీసీస్ కానీ నాతో క్లాస్లో కానీ కాలేజీలో కానీ బెంచ్ మేట్స్ ఉన్నారు, కాలేజ్ చైర్మేట్స్ ఉన్నారు. చాలా మటుకు నేను కంపారిటివ్గా చూస్తే ఇప్పుడు మంచి పొజిషన్లోనే ఉన్నాను. అంటే వివక్షత కొంచెం కనబడకుండా పోతుంది. మనసులలో ఉందో లేదో నేను మీకు వదిలేస్తాను. మనసులో నుంచి తీస్తేనే కానీ వివక్షత పోదు. కాన్స్టిట్యూషన్ గురించి ఆలోచించాల్సిన పని లేదు. బెస్ట్ కాన్స్టిట్యూషన్ మీ మైండ్లో ఉండాలి, అందరినీ సమానంగా చూసుకోవాలి. జనరల్గా నా కాన్సెప్ట్ ఏంటంటే, నా ముందున్నవాడు హ్యాపీగా ఉంటే నాకు సరిపోతుంది. నేను హ్యాపీగా ఉన్నానా లేదా అనేది సెకండ్ ఆల్మోస్ట్ ఆల్ నేను జ్యుడిషియల్ ఆఫీసర్గా థర్టీ సిక్స్ ఇయర్స్ ఉన్నాను. నా చైర్ కంటే వేరే వాళ్ళ చైర్ బాగుంటుంది నాకు.
అలాగే మన నైన్టీన్ సెవెంటీ వన్లో డెబ్బై ఒకటో సంవత్సరంలో పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఆయన అయినటువంటి తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజున పాకిస్తాన్ బెదిరిపోయి బంగ్లాదేశ్ అంటే వాళ్ళు పట్టం కట్టాడు, బంగ్లాదేశ్ అక్కడ విడిపోయింది పాకిస్తాన్ కట్టాడు. అలాంటి చరిత్రలు ఎన్నో. అలానే నైన్టీన్ థర్టీలో మన గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి సత్యాగ్రహ ఉద్యమాలు ఏవైతున్నాయో సత్యాగ్రహ ఉద్యమాలు కూడా ఈ యొక్క బాబు జగ్జీవన్ రామ్ గారు పాల్గొని ఆయనకు అండగా నిలిచాడంటున్నాను. ఇలాంటి మహానుభావుడు ఈ ఎన్నో ఈ దేశం అంటే ఇంకా మనం ఆశించిన స్థాయిలో దళిత బడుగు బలహీన వర్గాల్లో ఇంకా న్యాయం జరగలేదని, సామాజిక న్యాయం జరగలేదని చెప్పేసి మనం తెలుసుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగపరంగా పొందుపరిచి చట్టసభల్లో అమలు చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ కుమార్ గారు. ఇలాంటి మహనీయుడి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఎప్పుడు మనమే కాదు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ కార్యాలయాలు కూడా జరుపుకుంటున్నాయి. ఇందాక తిరుమల చెప్పినట్టుగానే మా చిన్న సూచన జిల్లా జడ్జి గారికి, ఇక నుంచి ఎందుకంటే ఏప్రిల్ నెలలో ఎందరో మహానుభావులు పుట్టారు. ఆ మహానుభావులు పుట్టిన జయంతి వర్ధంతి కార్యక్రమాలకు అధికారికంగా ఉండి న్యాయమూర్తి కూడా ఉంటే ఈ యొక్క ఈ ఈ స్టేజ్కి ఇంకా ఉన్నతమైనటువంటి అలంకరణ ఉంటుందని చెప్పేసి నా చిన్న చిరు కోరిక.
ప్రధానమంత్రి పదవికి దగ్గరికి వచ్చే స్థాయికి వచ్చిన jagjeevan రామ్ గారు వారు ఆలోచన విధానం కానీ వారి యొక్క సరళి, భారత ప్రజల మీద ఉండవలసిన దృక్కోణం కానీ ఏ విధంగా ఉంటే ఈ ఈ దేశం బాగుపడుతుంది అనేది వారికి కేవలం వారి యొక్క స్టడీ, ఈ దేశ ప్రజలు దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఎప్పటికప్పుడు వారు అన్వయించుకున్న పరిస్థితులతోనే వారు ముందుకు రాగలిగారు. అటువంటి పరిస్థితి రావాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ రోజులలో పరిస్థితి ఎట్లా మారిందని అంటే, నేను కన్నా ఆ వర్గంలో ఉంటే నా వర్గం ఓట్లేయటం వరకే నాకు పనికి రావాలి, కానీ తర్వాత నేను ఆ వర్గం గురించి మాట్లాడే దానికో దానికో ముందుకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి స్వార్థ రాజకీయాలన్నింటినీ వదిలిపెట్టిన మహానుభావులు కాబట్టి వారి యొక్క జయంతుల్ని, వారి యొక్క వర్ధంతుల్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడంలో మనం కూడా ఎంతో కొంత న్యాయవాదులుగా కొంచెం ఈ దేశానికి ప్రజలకు ఒక చక్కటి మార్గం చూపెట్టడానికి మన యొక్క ఈ వర్ధంతులు, జయంతులకు ఉపన్యాసాలు పనికి రావాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
స్పెషల్ ఎకనామిక్ జోన్స్లో ఎక్కడ కూడా కార్మిక చట్టాలు అమలు లేవు. అంటే ఏదైతే ఆయన కోరుకున్నాడో మన దేశంలో ప్రజలందరూ ఆనంద ఉత్సాహాలతోటి అందరూ అసమానత లేని సమాజం కావాలని కోరుకున్నాడు. ఆ సమాజం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంతో ఎడిపోతుంది. అది ఇవాళ మనం ఆలోచించాల్సిన అంశం. అది ఆలోచించడంతో కాదు, ఆ విధంగా ప్రజలను ఉత్తేజపరచాలి. మనం ఒక న్యాయవాదులుగా ఇవాళ ఎటు వెళ్తున్నాం మనం అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితేనే వారికి ఇచ్చినటువంటి ఘనమైన నివాళులు అని చెప్పి వారికి నివాళులు చెల్లిస్తూ ముగిస్తున్నాను.
పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. సమాజంలో అసమానతలను తొలగించి సమన్యాయం అందరికీ పంచడంలో jagjeevan రామ్ గారి పాత్ర మరువలేనిది. ఆయన ఏ పదవిలో ఉన్నా అది ప్రత్యేక విధిగా భావించి అది అమలయ్యే వరకు నిరంతరంగా శ్రమించేవాడు. ఆ పాత్ర న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా మలుచుకొని మనం సమాజంలో జరిగే అసమానతలను తొలగించడానికి మనకి మిగిలిన ప్రజల కంటే కూడా ఎక్కువ అవకాశాలు మనకే ఉన్నాయి. అది లక్ష్మణ గారు చెప్పినట్టు అది సమాజంలో మార్పు తెచ్చే శక్తి స్వతంత్ర సమరయోధుల దగ్గర నుంచి అందరు కూడా ఆ రోజు స్వాతంత్రం.
ఏదైతే అంటరానితనం, ఏదైతే అసమానత ఏదైతుందో దాన్ని ధిక్కరించి ఆ రోజున్నే ఈ సమాజానికి వ్యతిరేకంగా, ఈ సమాజ పోకడికి వ్యతిరేకంగా ఆయన తన ధిక్కార స్వరాన్ని వినిపించి అక్కడ నుంచి ప్రయాణమై దేశ ఉప ప్రధానిగా కరెక్ట్గా ఎది ఐదు దశాబ్దాల కాలంగా ఈ దేశానికి సేవలు అందించారు. ఆయన అంతటితో ఆగకుండా అత్యంత అంటే అనేక మార్లు అటు అంబేద్కర్ కానీ ఇటు బాబూ జగ్జీవన్ రామ్ కానీ వీరందరూ ఇది ఈ సమాజానికి, దళిత వర్గాలు, వెనుకబడిన వర్గాలకి చైతన్యం చేయాలన్నా, వాళ్ళు స్వతంత్రంగా జీవించాలన్నా, సొంత వ్యక్తిత్వంతో జీవించాలన్నా ఇవి చదువులో డబ్బులో కాదు, విద్య కావాలని నొక్కి చెప్పి ఆ రోజుల్లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన వీటన్నిటినీ తట్టుకొని ఆయన అక్కడి దాకా తన చదువును కొనసాగించారు. అంతేకాదు, ఆయన ఏదైతే కట్టుబడి ఉన్నాడో, ఏదైతే తన ధిక్కార స్వరాన్ని స్కూల్లోనే వినిపించాడో దాన్ని తుదకంటూ కంటిన్యూ చేసి అత్యంత వెనుక.
లోక్సభలో స్పీకర్గా ఉన్నప్పుడే మన telangana బిల్ పాస్ అయింది. ఖచ్చితంగా ఈ telangana సమాజం jagjeevan రామ్ గారి కుటుంబానికి ఖచ్చితంగా మనం రుణపడి ఉన్నాం. అదే సందర్భంగా మీ అందరికీ తెలుసు, తరతరాల అజ్ఞానం నరనరాన జీర్ణించిన అణగారిన మానవ జాతిలో నుంచి ఉద్భవించిన విప్లవ విద్యుత్ తేజమే మన jagjeevan రామ్ గారు. ఆయన అందించిన స్ఫూర్తితోనే ఇవాళ చాలా మంది అణగారిన వర్గాలకి ఇవాళ సమాన అవకాశాలు కానీ పోరాడే శక్తి కానీ వచ్చిందని నేను సగర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఎవరు ఏ వర్గంలో పుట్టారనేది కాదు, ఏ వర్గం ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనేది ముఖ్యం. ఖచ్చితంగా మనం ఎందులో పుట్టినా కూడా ఖచ్చితంగా ఈ సమాజంలో రెండే వర్గాలు ఉన్నాయి, ఒకళ్ళు దోపిడీ చేసేవాళ్ళు, ఒకళ్ళు దోపిడీకి గురయ్యేవాళ్ళు. ఇవాళ చూస్తున్నాం, ఇవాళ khammam court మొత్తం ప్రాక్టీస్ లో ఉన్న కేసెస్ లో మనం అందరం చూసుకుంటే ఇవాళ నైన్టీ పర్సెంట్ ఈ జిల్లా జనాభా అంతా కూడా ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నారు. ఆ వర్గాల నుంచి వచ్చిన దాంతోనే మనందరి అభివృద్ధి కూడా ముడిపడి ఉన్నది. ఖచ్చితంగా ఆ వర్గాలకి ఖచ్చితంగా మనం రుణపడి ఉన్నాం. వాళ్ళందరికీ సత్వర న్యాయం అందించాల్సిన బాధ్యత కూడా న్యాయవాదులుగా మన మీద ఉన్నది. అలాంటప్పుడు ఆ కుటుంబాల నుంచి వాళ్ళ పుట్టిన బిడ్డలందరూ కూడా గొప్పగా చదువుకొని ప్రయోజకులై వాళ్ళ కుటుంబాలకి ఆధారంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అప్పుడే మనం బాబూ జగ్జీవన్ రామ్ గారి ఆశయాలని మనం సాధించిన వాళ్ళు అవుతాం. మనందరికీ తెలుసు, టన్నుల కొద్దీ మాటల కన్నా మనం అరాంశ ఆచరణ మేలని గొప్పగా చెప్పారు పెద్దలు. ఖచ్చితంగా మనం ఆచరణలో కూడా చూపించాలి. ఆచరణలో చూపించినప్పుడే మన వ్యక్తిత్వం, మన గౌరవం కూడా నిలబడుతుంది. అదేవిధంగా ఇవాళ మన khammam బార్ అంటే చాలా ఈ రాష్ట్రంలోనే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక అద్భుతమైన ఒక చైతన్యవంతమైన బారు. ఇక్కడ అనేక అనేక రకాల వ్యక్తిత్వాలు, అనేక రకాలైన మనుషులు కూడా చాలా ఒక ఏదైనా సమస్య వస్తే అన్యాయం జరిగితే ఒకే తాటి మీద పోరాడే తత్వం ఉన్న బారిది. ఖచ్చితంగా మనందరం కూడా ఈ బాబు జగ్జీవన్ జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనకుంది. నిజంగా మీ అందరికీ నా నా వ్యక్తిగత ఫీలింగ్ కూడా మీకు చెప్పాలి. మీ అందరికీ ఒక పని కనిపించవచ్చు, కానీ నేను బాబూ జగ్జీవన్ రామ్ గారి విగ్రహాలు చూసినప్పుడు నిజంగా నాలో ఆ కౌగిలించుకోవాలనిపించే ఒక మన బాబాయో పెద్దనాన్న లాగా బొద్దుగా అలా ఉంటారు. అంటే అది మనసులో నుంచి వస్తున్న భావన. ఖచ్చితంగా మనం అలాంటి బాబూ జగ్జీవన్ రామ్ గారికి ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా కూడా భారతరత్న ప్రకటించలేదు. ఖచ్చితంగా నేను వ్యక్తిగతంగా భారతరత్న ఖచ్చితంగా ఆయన భారతరత్నే, అది పెద్దగా అది ఒక అఫీషియల్ గా రావాల్సిన అవసరం ఉంది తప్ప నిజంగా భారతరత్న jagjeevan రామ్ గారు. ఈ సందర్భంగా భారతరత్న కూడా ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. ఆ కుటుంబానికి భారతరత్న కూడా అందజేయాల్సిన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్ అధ్యక్షులు.
బడుగు బలహీన దళిత గిరిజన వాళ్ళ కోసం పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాలలో వాళ్ళు విజయం సాధించారు కాబట్టి ఈరోజు మన కళ్ళ ముందు ఒక చిత్రం ఆవిష్కృతమై ఉంది. ఆనాటి ఫలితమే, ఆనాటి పోరాట ఫలితమే ఈనాడు మనం చూస్తున్నాం. ఈరోజు మనం చాలా అదృష్టవంతులం. మన ప్రధాన న్యాయమూర్తి గారు కూడా జగజ్జీవన్ రాయ్ గారి పేరుతోటే ఉన్నారు. చాలా సంతోషించాల్సిన విషయం. ఇదే కాదు, చాలా చాలా రంగాలలో ఈరోజు దళిత, గిరిజన, బడుగు, బలహీన అనే మాటలకు తావు లేకుండా ఒక అత్యంత ఉన్నతమైనటువంటి పరిస్థితులను వాళ్ళు అధికారికంగా, అనాధికారికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ఎవరైతే కొంతకాలం క్రితం వెనుకబడిన జాతులు, వెనుకబడిన వాళ్ళు, అణగారిపోయిన వాళ్ళు, లేకపోతే ఒక ఒక రకమైనటువంటి హింసకి గురైన వాళ్ళ అందరూ కూడా వాళ్ళ నెక్స్ట్ తరం ఈరోజు మనం చూస్తున్నాం. అన్ని రంగాల్లో కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని ఆక్యుపై చేసి అందరికీ ఆదర్శవంతంగా ఉన్నారు. అది వారి పోరాట ఫలితానికి రూపంగా వారందరూ ఉన్నారని మనందరం చూస్తున్నాము. అదేవిధంగా జగజ్జీవన్ రాయ్ గారు చాలా మినిస్ట్రీలు చేశారు. తర్వాత వ్యవసాయ శాఖ కూడా చేయడం జరిగింది. అప్పుడు తను గ్రీన్ రెవల్యూషన్కి మూలకంగా పనిచేయడం జరిగింది. వారు వారు వ్యక్తిత్వంలోకి ఒకసారి మనం వారి యొక్క జీవన విధానం, వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క పోరాట విధానాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఎవరు కూడా ఏ విషయంలో ఎక్స్పర్ట్స్ కారు. కానీ ఒక విషయంలో మనం బాధ్యత తీసుకుంటే, దానికోసం మనం పోరాటం చేస్తే, దానికోసం మనం పనిచేస్తే మనందరం కూడా ఎక్స్పర్ట్సే అనేటువంటి ఒక ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాన్ని ఆయన జీవన విధానం ద్వారా మనందరికీ తెలియజేశాడు. ఇందాక మన పెద్దలందరూ చెప్పినట్టుగా వాళ్ళు వాళ్ళ జననం, వాళ్ళ మననం రెండు క్లోజ్ అయిపోయాయి. కానీ ఆ జననానికి మరణానికి మధ్య ఉన్నటువంటి ఆ భాగంలో వాళ్ళు చేయవలసినటువంటి దివ్యమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యవహారాలన్నిటి కూడా వాళ్ళు చక్కబెట్టారు. ఎంతో ఒత్తిడి ఉన్నటువంటి, ఎంతో అణగారినటువంటి పరిస్థితులను వాళ్ళు బాగు చేయడానికి మూలంగా పనిచేసి వాటిలో సక్సీడ్ అయ్యారు. ఆ ఫలితాలు వాళ్ళ నెక్స్ట్ తరానికి వాళ్ళు అందించారు.
ఒకటి, ఆయన గారు ఆ రోజు ఏ ఆశయ సాధన కోసమైతే కృషి చేశారో ఆ ఆశయం డెబ్బై ఏళ్ల తర్వాత ఇప్పటికీ ఆచరణలోకి రాలేదు అనేది నా అభిప్రాయం. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ దళితుల మీద, దళిత మహిళల మీద, గిరిజన మహిళల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మనం పేపర్లో చూస్తూనే ఉన్నాము, వార్తలు వింటూనే ఉన్నాము, లైవ్లో కూడా చూస్తూ ఉన్నాం. ఇది దురదృష్టకరంగా భావించాలి.
డెబ్బై ఏళ్లలో ఆయన ఆచరణ, ఆయన ఆశయాల సాధన కోసం మనం చేసిన, మన పాలక వర్గాలు చేసినటువంటి కృషి ఏంటి, ప్రజల్లో కల్పించినటువంటి చైతన్యం ఏంటి, ఇవన్నీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటివరకు చాలామందికి భారతరత్న గౌరవాన్ని, గౌరవ పురస్కారంతో వాళ్ళని సత్కరించడం జరిగింది. మనమేమంటున్నాము, సుదీర్ఘకాలం పార్లమెంటేరియన్గా పనిచేశాడు, కార్మిక నాయకుడిగా పనిచేశాడు, రైతు కూలీల కోసం పనిచేశాడు, దళితుల కోసం పనిచేశారు, ఇన్ని అన్ని రంగాల్లో సేవలు అందించినటువంటి ఆ మహనీయుడికి భారతరత్న ఇవ్వాలి అనే డిమాండ్ కానీ, ఇవ్వాలనే ఆలో ఇవ్వాలనే డిమాండ్ ప్రజల నుంచి కానీ, ఇవ్వాలనే ఆలోచన పాలక వర్గానికి కానీ రాకపోవడం విచారించదగ్గ విషయం.
అది khammam న్యాయం జరిగింది. అలాగే పూలే గారి ఫోటో కూడా ఉంది. సో వాళ్ళ ఆ రోజుల్లో మీ నాగ్పూర్ హిస్టరీ చూడండి, అంబేద్కర్ గారి గురించి నాగ్పూర్ లా కాలేజీలో కానీ లా లైబ్రరీలో కానీ అక్కడ లా యూనివర్సిటీలో కానీ క్షుణ్ణంగా వారి చరిత్ర ఉంటుంది. వారి అది చూసినప్పుడు అనిపించింది, ఇన్ని అవకాశాలు ఉన్న మనకి ఈ మాత్రం పైకి రావడానికి ఇంత స్ట్రగుల్ అవుతుంటే, ఏ అవకాశం లేక, అవకాశం లేకపోవడం కాదు, ఎదురొడ్డి ఎదురొడ్డి అవకాశాలకు ఎదురొడ్డి ఆ రోజుల్లో అంబేద్కర్ గారు కానీ మరి jagjeevan రామ్ కానీ ఈ స్థాయికి రాగలిగారంటే ఎంత పట్టుదల గల వాళ్ళు, వాళ్ళు ఎంత శ్రమించుంటారు, వాళ్ళు ఎన్ని పరిస్థితులు చూసుంటారు వాళ్ళు. ఇది మన జూనియర్ న్యాయవాదులకి, యువతకి ఒక మార్పు రావాలి. దాంట్లో ప్రతి చిన్న విషయానికి మెమోలో టెన్త్ క్లాస్లో మార్కులు తక్కువ వస్తే సూసైడ్ చేసుకుందామా అని ఆలోచించేటువంటి యువత, ఒక ప్రేమ విపరీతమైంది చచ్చిపోదామని ఆలోచించేటువంటి యువతకి వీళ్ళు స్ఫూర్తి కావాలి. ఏంటి వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయి ఉంటారు. క్లాసు బయట కూర్చొని చదివాడు అంబేద్కర్ గారు, క్లాసులో రానిపోతే. jagjeevan రామ్ గారి యొక్క ఇల్లు బీహార్లో నేను చూసించాను. అది ఒక ఊరి గుడిసె కూడా అంటానికి వీల్లేదు, నాలుగులా గోడలు ఉండవు దానికి. అంతటి థ్యాచ్డ్ హట్లో చదువుకున్నటువంటి ఒక వ్యక్తి, ఇంతటి వ్యక్తి ఈ స్థాయికి వచ్చాడంటే ఎంత స్ట్రగుల్ అయి ఉంటాడు. ఆ స్ట్రగుల్ మన యువతకి మార్గదర్శకం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
ఏర్పరిచిన ఈ రాజ్యాంగం వాటి అంగాలు కొనారెళ్ళిపోతున్నాయి, వ్యవస్థలన్నీ కొనారెళ్ళిపోతున్నాయి. స్వయం ప్రకటిత మేధావుల వల్ల రాజ్యాంగ వ్యవస్థ సర్వనాశనం చేయడానికి సిద్ధపడ్డారు. వాటి నుంచి మనం అందరం ఇక్కడ నాకు తెలిసి అందరం మేధావులే, వాటి కొరకు ప్రొటెక్షన్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత జాతీయ ఉద్యమం నడిపిన మహానుభావులు న్యాయవాదులే. అలాంటి మరో ఉద్యమాన్ని, రాజ్యాంగ వ్యవస్థను కాపాడే ఉద్యమాన్ని మళ్ళీ న్యాయవాదులే నిర్వహించాలనేది నా యొక్క కోరిక. ఇది ఏ ఒక్కరితోటో సాధ్యపడేది కాదు.
చాలా వ్యవస్థలు, ఉదాహరణకు ఈ మే ఈ స్వయం ప్రకటిత మేధావుల పరిస్థితి ఏంటంటే కనీసం వారు ఏర్పరిచిన రాజ్యాంగాన్ని కూడా గౌరవించే పరిస్థితిలో లేరు. నేనే దేవుడు అనుకుంటున్నారు. కనీసం రాష్ట్రపతికి విలువయ్యరు, గవర్నర్లకు విలువయ్యరు, అనేక వ్యవస్థలు బ్యాంకింగ్ వ్యవస్థకు విలువయ్యరు, అట్లా ఎన్నికల వ్యవస్థకు విలువయ్యరు. వాళ్ళ పనులు రాజ్యాంగం కల్పించిన పనులలో వాళ్ళని వాళ్ళు చేయకుండా నేనే మేధావిని, నేను చెప్పిందే వినాలి అంటే మరి ఈ సర్వీసులు ఎందుకు?
స్కూల్ ఫీజులు స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు మినిమం ఎనిమిదో తరగతి చదివే పిల్లగాడు లక్ష రూపాయలు కట్టాల్సి వస్తుంది. అంటే bar is the bar association bar bar association is the great opportunity ఇవ్వాల్సిన పరిస్థితి, రిలీఫ్ ఇవ్వాలి. జడ్జి గారు మాట్లాడటానికి లేదు, కలెక్టర్ మాట్లాడటానికి లేదు. బార్ అసోసియేషన్ ఒక స్టెప్ తీసుకోవాలి. పొద్దున్నే లేచి పేపర్ చదవాలి, ఏ హాస్టల్లో పాలు ఉన్నాయా, ఫుడ్ మంచిగా ఉంటుందా, కాలేజ్ ఫీజులు ఎంత, డిఓని పిలిపించి మాట్లాడాలి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆయన పిలిపించి సార్ అని సజెషన్ ఇవ్వాలి. జరిగిన దళితుల మీద మన బాటలో జరుగుతున్నాయి అన్యాయాలు, బయట ఏడ జరుగుతున్నాయి? నేను రెండు వేల నాలుగులో ఒక గ్యాంగ్ రేప్ జరిగింది. నేను అప్పుడు సిపిఎం పార్టీలో ఉన్నా. గ్యాంగ్ రేప్ జరిగితే ఊరు మొత్తం మాట్లాడలేదు. ఒక ఎస్టీ అమ్మాయిని పదకొండు మంది రేప్ చేశారు. నా మీద కేసు ఉంది ఇప్పుడు సెకండ్ యాక్షన్లో. ఒక్క ఒక్క వ్యక్తి కూడా మాట్లాడి ఎఫ్ఐఆర్ చేయట్లే. చాలా బాధేసింది ఆ రోజు. ఏం సార్ సత్యసత్తం, ముందు ఎఫ్ఐఆర్ చేయండి అంటే రిలీఫ్ వచ్చింది. అమ్మ ఈరోజు ఉద్యోగం అది చేసుకుంటుంది. సరే, ఈ ఘనత కమ్యూనిస్ట్ పార్టీకి దక్కుతుంది, నాకు కాదు. దాంట్లో వాళ్ళు మా వ్యవస్థలో నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. అట్లానే అది మా ఊళ్ళో ఎస్టీ అమ్మాయిని ఒక హోంగార్డు హోంగార్డు భార్యని ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది. ఆ వ్యవస్థ అప్పుడు రిలీఫ్ రాగానే అక్కడ మొత్తం ఎస్సీ ఎస్టీలు అందరూ ఏకమయ్యారు. ఇక్కడ ఒక అంబేద్కరు, ఒక బాబు జగజీవనరావు గారు, ఒక పూలే ఇచ్చిన స్ఫూర్తితోని ఉద్యోగం పొంది ఇక్కడ అటెండ్ కావడానికి కూడా మా వాళ్ళకి రావడానికి ఇబ్బంది, ఇష్టం అనిపించింది. వాళ్ళు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ షర్ట్, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్యాంట్, ఎక్కడి నుంచి వచ్చింది, మనం ఎందుకు అసలు ఇక్కడ ఒక న్యాయవాదులు పక్కన కూర్చొని ఒక ఉద్యోగి ఎందుకు మాట్లాడలేక మాట్లాడలేకపోతాడు? కేవలం మనకి రిలీఫ్ దొరికింది, మన ఫ్యామిలీ మంచిగా ఉందంటే మీకు ఇంకో రోజు ఇదే ఇదే వ్యవస్థలో మీరు చాలా అణిచివేయబడతారు. చాలా ఏ కాలేజీకి పోయినా స్కూల్ ఫీజు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటారు. తల్లిదండ్రి పుస్తకాలు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉండదు.
న్యాయశాఖ మంత్రిగా న్యాయం చేయ కదిలినాడు. కార్మిక శాఖ మంత్రిగా లేబర్ యాక్టు తెచ్చినాడు. హరిత విప్లవం తెచ్చినాడు, పంజాబులో వేసినాడు. ఓ భారతమ్మ పోరు నడిపిండు బాబు జగజీవను రాము. భారతదేశం వ్యాప్తి చేసిండో బాబు జగజీవను రాము. భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవను రాము. భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవను రాము. పల్లె పల్లె కల్లె నడమ్మో బాబు జగజీవను రాము. భారత రాజ్యాంగ స్ఫూర్తితోని, భారత రాజ్యాంగ స్ఫూర్తితోని పల్లె పల్లె వ్యాప్తి చేసే భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవను రాము. భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవను రాము. బాబు జగజీవను రాము, బాబు జగజీవను రాము.
ఒకే వర్గానికి ఒకే కులానికి పరిమితమైన నాయకులు కాదు, అందరికీ సంబంధించిన గొప్ప కారణ జన్ములు. ఏ వర్గంలో ఎంఎస్ఎస్ సార్ చెప్పినట్టు ఏ వర్గంలో పుట్టామనేది కాదు, మనం వాళ్ళు చూపించిన బాట ఎలా పాటిస్తున్నాం అన్నది ముఖ్యం. ఇక్కడ అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న కలోనియల్ టెర్రరిజం, కలోనియల్ వ్యవస్థ వాళ్ళని ఎలా అణిచివేసింది, అప్పుడున్న అత్యధిక అ- అగ్రవర్ణాల వాళ్ళు ఆ, నిమ్న వర్గాల వాళ్ళని ఎలా బాధ పెట్టారు, ఆ బాధ పెట్టిన దానికి ఇప్పుడు ప్రజెంట్ అత్యధిక కులానికి సంబంధించిన అగ్రవర్ణాలు పే చేస్తున్నారు, సొసైటీకి రీబ్యాక్ చేస్తున్నారు, జనరేషన్స్ సఫర్ అవుతున్నారు. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళ జనరేషన్స్ ఇప్పుడు వాళ్ళకి రీబ్యాక్ పే చేస్తున్నారు. సో వాళ్ళు చూపిన బాటను స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళు అప్పుడున్న పరిస్థితులకు ఇప్పుడున్న కన్వీనియన్సెస్, కంఫర్టబుల్స్ లేవండి. ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ ఉంది, రిజర్వేషన్స్ ఉన్నాయి, కానీ అప్పుడు వాళ్ళకి అవి లేవు. ఇప్పుడు అప్పుడు లేకపోయినా వాళ్ళు ఆ స్థాయిని, ఆ స్థితిని తే- చేరుకున్నారు. అదే స్ఫూర్తిని ఇప్పుడు ఉన్న జనరేషన్ తీసుకోవాలి, అదే స్ఫూర్తిని వాళ్ళు ఫాలో కావాలి. ఇప్పుడు మనకు రాజ్యాంగం కల్పించిన article fourteen, fifty, fifteen, nineteen, twenty one, thirty two, two twenty two twenty six ఈ ర- ఈ ఆర్టికల్స్ని మనం ఏ విధంగా వాడుకుంటున్నాం, వాటి వల్ల ఇప్పుడున్న జనరేషన్స్ ఈ వ్యవస్థను ఎంత ముందుకు తీసుకెళ్తున్నారని మనం పూర్తిగా ఆలోచన చేయాలి. అలాగే వాళ్ళు చూపించిన బాటని పు- స్ఫూర్తిగా తీసుకోవాలి, కానీ వాళ్ళని ఇంకో విధంగా వాడుకోకూడదని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పోరాడిన ఏ నాయకుడు కూడా నేను ఈ కులం నుంచి ఉన్నాను అనేటువంటి పెద్ద ఏ రకమైనటువంటి ఎక్స్పోజర్ లేకుండా అందరూ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ఆ రోజున పరిస్థితి ప్రకారం స్వాతంత్రం కోసం పోరాడారు. ఈ స్వాతంత్ర భారతదేశంలో సామాన్య మానవులు ఎలా బతకాలి అంటే, మానవులు అంటే అందరూ సిటిజన్స్ ఎలా బతకాలి అనే దానికి ఒక గైడ్ లైన్గా మనకు ఒక రాజ్యాంగాన్ని మనకి ఇచ్చారు. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అత్యున్నత రాజ్యాంగం మన భారతదేశానికి ఉన్నది.
ఆ రాజ్యాంగాన్ని నేర్పటంలో కానివ్వండి, నిలబెట్టడంలో కానివ్వండి, తర్వాత వచ్చిన తరాల్లో బాబూ జగ్జీవన్ రామ్ గారు కానివ్వండి, అంబేద్కర్ గారు కానివ్వండి, ఇంకా విశిష్టమైన వ్యక్తులు చాలామంది ఉండొచ్చు. కానీ ఈ సమాజాన్ని నిలబెట్టడంలో వారి పాత్ర ఏమిటనేది మీరందరూ మాట్లాడిన తర్వాత మరొకసారి దాన్ని పునశ్చరణ చేసుకోవడం తప్ప నేను ఎక్కువగా మాట్లాడడం కరెక్ట్ కాదనుకుంటున్నాను. కానీ రెండు విషయాలు మనం గమనించాలి. August fifteenth, January twenty sixth ఈ రెండు నేషనల్ ఫంక్షన్స్, నేషనల్ ఫెస్టివల్స్గా చేస్తుంటాం. ఈ డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో ఈ రాజ్యాంగాన్ని మనం పుణికి పుచ్చుకున్న తర్వాత ఏ రాజ్యాంగం ప్రకారం అయితే మనం ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నామో, అది నేను పొలిటికల్గా మాట్లాడట్లేదు, ఏ రాజ్యాంగాన్ని అయితే మనం అమలు పరుస్తున్నామో ప్రభుత్వాల్లో ఉన్నవాళ్ళు, దీన్ని ఎప్పుడైనా ఒక ప్రోగ్రెస్ కార్డు ఉన్నదా? ఈ రాజ్యాంగం ఏ ఏ హక్కులు కల్పించింది, ఏ ఏ వర్గాల వాళ్ళ ముందుకు తీసుకువెళ్ళాలి? లేకపోతే ఇందాక మిత్రుడు మాట్లాడారు, ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీగా ఉండాలనేది రాజ్యాంగంలో చెప్పారు. మరి ఇంతవరకు ప్రైమరీ ఎడ్యుకేషన్ రాజ్యాంగం ప్రకారం అందరికీ అందుతోందా? ఎంతమంది విద్యావంతులు అవుతున్నారు? కనీసం ప్రాథమిక విద్య ఎంతమందికి అందుతోంది? ఉదాహరణ చెప్పగలిగితే ఇవాళ కూడా ఎనభై కోట్ల మందికి రైసును అంటే తిండి గింజల్ని భారతదేశం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఎనభై కోట్ల మందికి తిండి గింజల్ని భారతదేశం ఇస్తుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తుంది, లేకపోతే రూపాయికి. అంటే ఎంత లో ప్రొఫైల్లో ఇవాళ పబ్లిక్ ఉన్నారు, జనం ఎంతమంది ఇంకా సఫర్ అవుతున్నారు. ఇందాక ఒక మిత్రులో మిత్రురాలు మాట్లాడుతూ చాలా బాగుంది మన జీవి జీవన విధానం, ఇది ఒక సూడో మనస్తత్వం మనందరిది. మధ్యతరగతిగా ఉన్న వాళ్ళం, మధ్యతరగతి కంటే కొంచెం పై స్థాయిలో ఉన్న మనం అనుకుంటున్నాం మనం మేధావులమని, మనదంతా సూడో మనస్తత్వం. మనకున్న ఇల్లు, మనకు వచ్చేటువంటి డబ్బులు, మనకున్నటువంటి కారు, మనం తిరిగేటువంటి సొసైటీ, ఇదంతా చూసి ఇదే మొత్తం భారతదేశం ప్రజలందరూ అనుభవిస్తున్నారు అనేటువంటి ఒక మనస్తత్వంలో ఉన్న ఉన్నది మేధావి వర్గం అనేది నాకున్నటువంటి అభిప్రాయం. దాంట్లోంచి ముందు బయటకు రావాల్సిన వాళ్ళు న్యాయవాదులు. చట్టాలను ఏదైతే ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయో ఆ చట్టాలని అన్వయించగలిగిన వాళ్ళు, ఆ చట్టాల ద్వారా వచ్చేటువంటి మంచి చెడులని బేరీజు వేయగలిగిన వాడు న్యాయవాది. ఈ సమాజానికి దిక్సూచిగా నిలబడగలిగిన వాడు న్యాయవాది. ఏదైతే కార్మిక వర్గం కోసం లేదా కార్మిక మంత్రిగా పనిచేసినటువంటి jagjeevan రామ్ గారు ఏదైతే ఉన్నారో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం కార్మిక చట్టాలన్నీ వచ్చినాయి. మరి ఇవాళ ఆ కార్మిక చట్టాలు నిలబడియా? ఏ వ్యవస్థ కోసం అయితే కార్మిక చట్టాలు వచ్చినాయో ఆ వ్యవస్థ కోసం నిలబడటం కోసం వచ్చినాయి. ఇందా మిత్రులు మాట్లాడారు, ఆ పన్నెండు గంటల పని విధానం, పెట్రోల్ బంకులు, అదొకటే కాదు, మీరు ఎక్కడైనా తీసుకోండి. ఇవాళ ఎంత ఒక రకంగా చెప్పాలంటే బాండెడ్ లేబర్ గతంలో ఏదైతే ఉండేదో, స్వతంత్రానికంటే ముందు బాండెడ్ లేబర్ ఏదైతే ఉన్నదో, ఇవాళ భారతదేశంలో చాలా వ్యవస్థలు ఆ రకమైనటువంటి బాండెడ్ లేబర్ మనకి చూస్తున్నాం. అంటే సమాజం పట్ల ఎవరైతే మనం ఎన్నుకుంటున్నామో, ప్రభుత్వాలకు ఎవరైతే వస్తున్నారో ఆ సమాజాన్ని కాపాడటానికంటే కూడా తన క్లాస్, ఇందాక ఒకళ్ళు మాట్లాడారు, వాళ్ళ విశాఖపట్నం జిల్లాలో ఉన్నది, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నది. అంటే ఎస్టీ ఎస్టీలకి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుందనే దానికి మనం ఎవ్వరికీ తెలియదు అసలు. యాక్చువల్లీ వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఆ ప్రాంతాల్లో జరిగేటువంటి నష్టం అక్కడ కనుక మీరు గమనిస్తే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు అక్కడ వచ్చి ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ల క్రితం సంగతి నేను మాట్లాడుతున్నాను, అక్కడ గూడెం మొత్తంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరి మీద కూడా అఘాయిత్యం చేశారు. వాకపల్లిలో అక్కడ ఉన్నటువంటి గూడెం మొత్తంలో ఉన్న వాళ్ళందరి మీద అఘాయిత్యం చేస్తే దగ్గర దగ్గర పద్నాలుగు మంది మీద అత్యాచారం జరిగింది. అందరూ పోలీసు వాళ్లే.
పదిహేను సంవత్సరాల నుంచి ఆ కేసు పెండింగ్ ఉంటే దాంట్లో కొంతమంది విక్టిమ్స్ చనిపోయారు, కొంతమంది అక్యూజ్డ్ చనిపోయారు. మొన్న ఒక సంవత్సర కాలం క్రితం దాంట్లో ఒక స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అక్కడ వాళ్ళ మీద నమ్మకం లేక ప్రభుత్వం తరఫున వాదించేదానికి ఉన్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని విజయవాడ నుంచి రాజేంద్ర ప్రసాద్ అనే అడ్వకేట్ని అక్కడ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా దాంట్లో అపాయింట్ చేసిన తర్వాత దగ్గర దగ్గర ఎనిమిది నెలల కాలం ఆ కేసు కంటిన్యూస్గా నడిచిన తర్వాత సక్సెస్ఫుల్గా నేరం జరిగింది అనేది మాత్రం ప్రూవ్ చేయగలిగారు. కానీ ఎవరు నేరం చేశారనేది ప్రూవ్ కాలేదు. అంటే వ్యవస్థలో ఉన్నటువంటి లోపం, కాలమానంలో జరుగుతున్నటువంటి లేటు వల్ల న్యాయ వ్యవస్థలో కూడా ఈ రకమైనటువంటి నష్టం గిరిజన హరిజనులకు జరుగుతుంది అనేది నాకున్నటువంటి భావం.
అతి తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా బార్ నూతన కార్యవర్గానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మా కార్యవర్గం తరపున ఇలాంటి ఉత్సవాలు, ఇలాంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించినటువంటి భారత జాతి నాయకుల యొక్క jagjeevan రామ్ గారు మరియు అంబేద్కర్ గారి యొక్క ఆశయాల సాధనకు మేమంతా కూడా ముందుండి అన్ని అసమానతలు తొలగించడానికి మా బార్ అసోసియేషన్ తరపున మా బార్ దృష్టికి వచ్చినటువంటి ఏ యొక్క విషయాన్నైనా కూడా మా ద్వారా వారికి న్యాయం కలిగేలా చేస్తామని ఇందు మూలంగా తెలియజేసుకుంటూ.